ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. tularashi వారికి ఎనిమిది తొమ్మిది పది తేదీల్లో అద్భుతం జరగబోతుంది. అద్భుతం జరిగి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కానీ వీరితో జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తుల వల్ల మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వ్యక్తుల వల్ల మీకు హాని కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ వ్యక్తులతో కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అన్నమాట. అలాగే కాకుండా tularashi వారి ప్రకారంగా మనం చూసినట్లయితే వీరి యొక్క మంచి మనసుకు ఏంటంటే గనకనండి భగవంతుడి ఆశీస్సులు కూడా కలగబోతున్నాయి.
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వీరి మనసు చాలా మంచిది. అలాగే కాకుండా హెల్ప్ చేసే మంచి మనసు దానికి ఒకటి. ఇంకొకటి ఏంటంటే కనుకనండి tularashi వాళ్ళు అంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి ప్రతి ఒక్కరికి కూడా అండి వీరికి తోచినంత సహాయం చేస్తూనే ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని ఏంటంటే కనుక మోటివేట్ అంటే మోటివేట్ చేస్తూ ఉంటారన్నమాట. అంటే ఇలా ఆలోచించుకోండి, అలా ఆలోచించుకోండి అన్నట్లుగా ఏంటంటే గనకనండి tularashi వాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇక అలాగే కాకుండా tularashi వారి ప్రకారంగా మనం చూసినట్లయితే tularashi వారికి అండి ఖచ్చితంగా ఈ మూడు రోజులు అలాగే జరుగుతుంది. ఈ మూడు రోజులు కూడా జరిగే విషయాల గురించి మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో పూర్తిగా వినండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా tularashi వారి పరంగా మనం చూసినట్లయితే ఈ tularashi వాళ్ళు ఎంత మనిషి వాళ్ళలో ఎన్ని కష్టాలు ఉంటూ ఉంటాయి, కానీ దైవానుగ్రహం మాత్రం పుష్కలంగా ఉంటుంది. డబ్బుకు కొరత అనేది ఉండదు. ఆర్థిక పరంగా వీరికి బాగా కలిసి వచ్చినప్పుడు కూడా కొన్ని ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, వాటి వల్ల చాలా సఫర్ అవుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఏం చేయాలో అర్థం కాక ఒక్కోసారి ఏంటంటే ఏంటంటే గనక అయోమయం పరిస్థితిలో కూడా పడిపోతూ ఉంటారని చెప్పొచ్చు. కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. కానీ ఇప్పుడు అలా కాదండి, కుటుంబ పరంగా కూడా బాగా కలిసి వచ్చే సమయం అని కూడా మనకు ఒక రకంగా చెప్పుకోబడింది అన్నమాట. అంటే కుటుంబంలో ఉండే కలహాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, కొన్ని అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇవి ఇక తొలగిపోతాయి. ఇక ఏంటంటే గనకనండి, మీరు ఈ సమస్యలను తొలగించుకునే అవకాశం అయితే ఇక్కడ క్షుణ్ణంగా కనిపిస్తుంది. ఆ తర్వాత గ్రహాలు మీకు చక్కగా అనుకూలిస్తాయి, చాలా అంటే చురుకుగా పనిచేస్తాయి అని చెప్పొచ్చు. గ్రహాల పరిస్థితిని బట్టి మీకు ఏంటంటే గనకనండి భారీ మార్పులు జరగబోతున్నాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగి తీరుతాయి. అలాగే కాకుండా ఏంటంటే అనుకోకుండా ఏంటంటే కొన్ని అద్భుతాలను కూడా మీరు సృష్ట సృష్టిగా చెప్పుకోవచ్చు. అసలు ఈ అద్భుతం ఏంటి ఇంత అంటే ఇంత అద్భుతం జరిగిపోయింది, మాకు ఇలా జరిగిపోయింది అన్నట్లుగా మీరు ఆశ్చర్యపోయే ఆశ్చర్యకరమైన అంటే పరిణామాలు కూడా ఈ మూడు రోజుల్లో మీరు చూడబోతున్నారు. మొత్తం కూడా మీకు మంచి జరగబోతుంది అన్నమాట. చెడు అయితే జరగదు. ఫైనాన్షియల్గా అంటే అయితే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కావచ్చు. అలాగే కాకుండా ఏంటంటే గనక కొంచెం మీ యొక్క ఇబ్బందిని కావచ్చు, అది తొలగించే అవకాశం అయితే ఇక్కడ ఎక్కువగా ఉందన్నమాట అని ఆరోగ్య సమస్యలు పోతాయి. వృత్తుల పరంగా బాగానే ఉంటుంది. వివాహ పరంగా ఇలా మనం చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కదాని పరంగా కూడా మీకు బాగా బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటే మీ జీవితంలో మీరు అంటే చాలీ చాలని డబ్బుతో ఇబ్బంది పడిపోయి కొన్ని అప్పులు తీ తీసుకున్నారు కదా, ఆ అప్పులు తీర్చే అవకాశం కూడా ఈరోజు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ మార్గాలను మీరు ఎంచుకుంటారు, ఆ అప్పులని మీరు తీర్చుకోగలుగుతారని చెప్పొచ్చు. ఒక రకంగా మనం ముఖ్యంగా చూస్తున్నట్లయితే ఎనిమిదవ తేదీ tularashi వాళ్ళు ఉదయం అంటే మనము ఉదయం మొదలు మొదలుకొని ఐదు పదహారు నుంచి పదహారు నిమిషాల నుంచి మొదలుకొని సాయంత్రం వరకు చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే కనుక అనండి. మీరు అంటే tularashi వారి ప్రకారంగా మనం చూసినట్లయితే నవ్వుతూ ఉంటారు, స్టైల్గా ఉంటారు. అంటే ఎక్కువగా అరవడము, ఎక్కువగా గట్టి గట్టిగా మాట్లాడము వీళ్ళు చెయ్యరండి. కొంచెం మృదుగా మాట్లాడుతారు, కానీ నవ్వుతూ ఉంటారండి, నవ్వుతూ కనిపిస్తూ ఉంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక కొంచెం కసురుతూ ఉంటారు అన్న అంటే మాట వినక మాట ముందు ఏంటంటే కనుక ఏదైనా అబద్ధం చెప్తున్నప్పుడు కావచ్చు, ఏదైనా సరే అంటే వీరిపై నింద పడ్డప్పుడు వీరు ఏంటంటే గనక కొంచెం కసురుతూ ఉంటారు. కసురుకున్నప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటారు. కోపం అని చెప్పొచ్చు ఒక రకంగా. అది ఏంటంటే మీరు కొంచెం కంట్రోల్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే గనక మీరు కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలైతే ఉంటుంది. అది మీకు బాగా అనిపిస్తుంది కోపం. కాకపోతే ఏంటంటే చూస్తున్న వాళ్ళకి ఏంటి మాట మాటకు త్వరగా తర్వాత ఇలా స్వీకరించడం అంటే చిరాకించుకోవడం ఉంటారు ఎక్కువగా. ఇలా ఇంకొకటి మీరు చక్కబెట్టుకోండి. అందరూ కాదు, కొంతమంది అండి, కొంతమందిలో ఈ గుణం ఉంది. ఇది కొంచెం మీరు చక్కబెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. మిగతాదంతా కూడా బాగుంటుంది. మీరు మాట్లాడే పద్ధతి కావచ్చు, మీరు ఉండే విధానం కావచ్చు, మీరు యాటిట్యూడ్ కావచ్చు, మీ అంటే మీ స్టైల్కు అంటూ ఉంటారు, మృదుగా ఉంటూ ఉంటారు, చాలా తేలి లేత కనిపిస్తూ ఉంటారు కదా. ఈ తులారాశి వాళ్ళు చూడడానికి చాలా చక్కగా ఉంటారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు అండి. ఇక తొమ్మిదవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చక్కగా ఉంటుంది. కానీ మాట్లాడేటప్పుడు కొంచెం మీరు జాగ్రత్తగా వివరించాలి. ఈరోజు ఎక్కడ మాట్లాడినా సరే, ఆఫీస్లో మాట్లాడినా, ఇంట్లో మాట్లాడినా, బయట మాట్లాడినా, ఫ్రెండ్స్తో ఎవరితోనైనా సరేనండి, కొంచెం జాగ్రత్తగా వివరించండి. లేకపోతే కొంచెం ఇబ్బంది కలిగే అంటే సమయం అని చెప్పొచ్చు. ఇక అలాగే కాకుండా ఏంటంటే పనులన్నీ కూడా చకచకా చేసుకుంటూ వృత్తుల పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కాకుండా వ్యాపారం చేసే వాళ్ళకైతే మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండవు ఉండబోతున్నాయి. వ్యాపారం కొంచెం అభివృద్ధి చెందే అవకాశం అయితే ఇక్కడ క్షుణ్ణంగా ఉందన్నమాట. పిల్లల పరంగా ఆరోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. తులారాశిలో ఉండే వాళ్లకు తల్లిదండ్రులకు ఎవరికైనా తీవ్రమైన అనారోగ్య సమస్య ఉందో దాని నుంచి కొంచెం కుదుట పడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే కొంచెం అనారోగ్య సమస్యలు అయితే తీరబోతున్నాయి, కొంచెం పర్వాలేదు అన్నట్లుగా ఉండే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అన్నమాట. తులారాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి, మనం ఒక రకంగా చెప్పాలి అంటే చాలా చక్కగా ఉండబోతుంది అన్నమాట. విద్యార్థి విద్యార్థులకు మంచి స్థానికుల సమయం అండి. విద్యార్థులకు మాత్రం చాలా చక్కగా కలిసి వస్తుంది. వారు చదివి చదివింది గుర్తుంచుకుంటారు, పోటీ పరీక్షలో రాణించగలుగుతారు, ఎగ్జామ్స్లో పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా మెమొరీని కూడా ఇక్కడ ఏంటంటే మీరు సేవ్ చేసుకుంటారని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే చదివింది బాగా గుర్తుంచుకుంటారు, కొంచెం ఏంటంటే ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆ తర్వాత పదవ తేదీ కూడా తులారాశి వారి ప్రకారంగా మనం చూసినట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కూడా లేదు. ఇక్కడ ఏంటంటే గనకనండి కొంచెం గుర్తుంచుకోండి, భార్యాభర్తలకు చిన్నపాటి అంటే ఇలా మనస్పర్ధలు వచ్చే అవకాశం అయితే ఉన్నాయి పదవ తేదీన. కానీ అవి సర్దుకుంటాయండి. చిన్నపాటి చిన్నపాటికి మీరు ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది పడిపోతారు. అంటే తులారాశిలో ఉండే వాళ్ళ ఆడవాళ్ళు ఏంటంటే గనకనండి మాట్లాడేటప్పుడు ఏంటంటే కొంచెం అంటే వేరే రకంగా మాట్లాడుతారు కాబట్టి అక్కడ చిన్నపాటి గొడవలు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చిన్నపాటి వండి మరి లిటిల్ బిట్ అని చెప్పొచ్చు. అక్కడ అది ఒకటి చూసుకున్నట్లయితే సరిపోతుంది, మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. సొంతంగా వ్యాపారం చేసే వాళ్ళకు ఈరోజు రెండు గంటల తర్వాత ఏంటంటే గనక వ్యాపారం కొంచెం స్లో అవుతుంది, అయినప్పటికీ కూడా పర్వాలేదు అనుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత చూసినట్లయితే పిల్లల పరంగా బాగా ఉంటుందన్నమాట. ఇక మనకు ఏంటంటే గనక ప్రాపర్గా చెప్పాలి అంటే ఉద్యోగపరంగా అలాగే వచ్చేసి వృత్తుల పరంగా కూడా బాగానే కలిసి వస్తుంది. కొంచెం కష్టపడవలసిన సమయం అని చెప్పొచ్చు. కొంచెం కష్టపడతారు, ఎక్కువగా శ్రమ అంటే మీరు అనుభవిస్తారు అని కొంచెం చెప్పొచ్చు. ఏంటంటే గనక మీరు కొంచెం అలసిపోయి ఉంటారు. ఈరోజు చూసుకుంటే కొంచెం నీరసంగా కూడా కనిపిస్తూ ఉంటారండి. కాబట్టి ఏంటంటే టైంకి ఆహారం తీసుకోండి, మంచి నీరును ఎక్కువగా తీసుకోండి, ఎక్కువగా నిద్రపోండి. అలాగే కాకుండా ఏంటంటే టెన్షన్ పడకండి. అలాగే వచ్చేసి ఏంటంటే మీరు కొంచెం ఏంటంటే గనక ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, మీ పర్సనల్ విషయాలని ఇతరులకు చెప్పకండి. అంటే మీ పర్సనల్ అనుకుంటూ ఉంటాయి కదా, అవి ఏంటంటే గనక తులారాశిలో ఉండేవాళ్ళు తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీస పఠించండి, దుర్గా చాలీస పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.